వినాయక చవితి రోజున చంద్రుణ్ణి ఎందుకు చూడరు అనేది తెలుసుకుందాం. వినాయక చవితి రోజున భక్తులు అందరూ కూడా వినాయకుడికి పండ్లు, కుడుములు సమర్పించారు. అందులో ఉన్న లడ్డూలతో గణపయ్య పొట్ట నిండిపోయింది. ఆయన ఆ రాత్రి తన వాహనమైన మూషికంపై కూర్చుని తిరిగి వస్తుండగా పొట్ట చాలా బరువుగా ఉండడం వల్ల తడబడిపోయాడు, కింద పడిపోయాడు పాపం. ఆ దృశ్యం చూసిన చంద్రుడు గట్టిగా నవ్వాడు. ఎంత తినేశాడో చూడు, పొట్ట ఊగుతూ ఎలుక మీద సరిగ్గా కూర్చోలేక పడిపోతున్నాడు అని వ్యంగ్యంగా హేళన చేశాడు. దీనికి కోపగించిన మాతా పార్వతి ఇలా శపించారు. ఇక మీదట నిన్ను చూసేవారు దురదృష్టానికి గురవుతారు, నీలాపనిందలు మోస్తారు అని చంద్రుణ్ణి శపించింది. అదన్నమాట కథ. కథ వినేశారు కదా. అన్నట్టు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. బుజ్జి గణపయ్యని బుజ్జి బుజ్జిగా పూజన చేసుకోండి అందరూ.